Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాలలో కొలువై ఉన్న బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దర్శనమిస్తోంది. అభిషేక ప్రియుడైన నీలకంఠుడు ఆ ప్రాంతంలో 3 శిఖరాల మధ్య కొలువై ఉన్నాడు. మనసారా ప్రార్థించి భక్తితో అభిషేకిస్తే కోరిన వరాలిచ్చే ఉమాపతిని ఆ ఆలయంలో ప్రకృతిని నిత్యం అభిషేకిస్తూ ఉంటుంది. సాధారణంగా శివాలయంలోని గర్భగుడిలో నీటి కుండను ఏర్పాటు చేస్తారు. ఆ ప్రాంతంలోంచి నీరు దారగా శివలింగాన్ని అభిషేకిస్తూ ఉంటుంది. బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామంలో బుగ్గ రాజరాజేశ్వరినిగా పూజలు అందుకుంటున్నటువంటి గౌరీపతిని స్వయంగా గంగా అభిషేకిస్తూ ఉంటుంది. 2000 ఏళ్ల క్రితం యతీశ్వరులు, నాగసాధువులు, దిగంబరులు చిత్రకూట పర్వతం నుంచి వలస వచ్చి బెల్లంపల్లి పెద్దబుగ్గ అరణ్యంలో శివుని ప్రత్యక్షత కొరకు తపస్సు చేస్తూ ఉండేవారు. మహాశివరాత్రి పర్వదినం నాడు వారికి ఉన్న దివ్య దృష్టితోటి కాశీకి వెళ్లి ఒక గడియలో తిరిగి వచ్చేవారని చరిత్ర చెబుతోంది. అనంతరం ఆలయ ధర్మకర్త మాట్లాడుతూ ఈ ఆలయానికి రాష్ట్ర నలుమూలల నుంచి కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారని, ప్రతి ఏడు ఘనంగా శివరాత్రి ఉత్సవాలు జరుపుకుంటామని, శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఏటా మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయని, ఈ జాతరకు రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి సుమారుగా 3 లక్షల మందికి పైగా భక్తులు వస్తుంటారని, కేవలం శివరాత్రి రోజే కాకుండా నిత్యం ఈ ఆలయానికి వందలాది మంది భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారన్నారు. కానీ దేవాలయానికి వెళ్లాలంటే అటవీ ప్రాంతంలో 3 కిలోమీటర్ల మేర రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడంతో భక్తులు ప్రతి సంవత్సరం ఇబ్బందులు పడుతుంటారని, భక్తుల సౌకర్యార్థం రోడ్డుపై దుమ్ము లేవకుండా గ్రామ పంచాయతీ ట్రాక్టర్లతో నీళ్లు కొట్టి మమ అనిపించేది అని, గత ప్రభుత్వం రోడ్డు పనులకు అనుమతులు ఇచ్చిన అటవీ శాఖ అధికారుల నుండి అనుమతులు రాకపోవడంతో రోడ్డు నిర్మాణం ఆగిపోయిందని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోని గడ్డం వినోద్ ఎమ్మెల్యే అటవీ శాఖ అనుమతులు తేవడంలోని విజయం సాధించడం, అంతే వేగంగా రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేయడం జరిగిందన్నారు. ఇక జాతరకు ఎలాంటి అవాంతరాలు లేకపోవడంతో ఈ జాతరకు telangana నుండి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చే అవకాశం ఉండటంతో నిర్వాహకులు భారీ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు.
లేడు మహేష్ లేడు. మీరు ఎవరు?
పవన్ కూడా లేవు, ఖర్చు పెట్టుకున్నది. ఆయన ఎక్కడైనా కనబడతాడు. వేలాల ఇక్కడ బుగ్గగట్టు.
రాయండి మంచిగా. ఓం కాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ ఓం హర హర హర. ఒక తేనె పోయి నెయ్యి పోయి చక్కెర పోయింది. ఓం శివాయ నమః. ధనం ధాన్యం చాలు, ధనం నీళ్ళు వేయండి.
అబ్లు తెలుగు నువ్వు
ఓం సుఖీ భవ మొత్తం. ఓం సత పోయి మంచి దేవుడు కడగ, దేవుడు కడగండి. ఓం సుఖీ భవ శుభం. సమయం బాగా తీసుకుంటున్నాం, అనవసరంగా టైం జనాన్ని ఇబ్బంది పెడుతున్నాం కావాలని.
అందరి కోసం.
హర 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 హర. శుభం. ఫోటో అద్దు, ఫోటో బయట దేవుని ఫోటో ఉన్న పుణ్యం పోతుంది. బయట మొత్తం సెక్షన్ అంతా. ఓం శివాయ నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ. హర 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 హర. శివాయ నమః. చాలు చాలు చాలు, పాలు వేయండి, పాలు వేయండి. ఓం నమో దేవి ఓం నమో దేవి వ్రాతపతయే నమః. భవోద్భవాయ నమః. ఏ గోత్రం అండి? ఏ గోత్రం స్వామి? ముఖ్య వంశోద్భవస్య నామధేయ పేరు పున్నం చంద్ నామ ధర్మపత్ని శంభవేశాయ నమః.
అందరికీ సాక్షాత్ రాజరాజేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. మహాశివరాత్రి సందర్భంగా మరి శ్రీ బుగ్గ రాజరాజేశ్వర దేవస్థానం బెల్లంపల్లి కన్నాల మండలంలో ఉన్నటువంటి స్వయంభూ దేవాలయంలో మరి ఈ సంవత్సరము కొత్తగా రోడ్డు ఏర్పాటు జరిగింది. భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ ఆ దర్శనమైన వెంటనే భోజనాలు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, చల్లా కావచ్చు, ఆ సంపూర్ణమైనటువంటి ఏర్పాటు ఇక్కడ పూర్తిగా భక్తులకు సౌకర్యవంతమైనటువంటి ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ కార్యనిర్వహణాధికారి గారు కూడా అన్ని కూడా ఏర్పాట్లు చేసి పెట్టినారు. మరి ఈ యొక్క దేవాలయం యొక్క ప్రాతిష్టత ఏంటి అంటే, ఈ దేవాలయము మూడు కొండల మధ్యలో స్వయంగా వెలిసినటువంటి దేవాలయం. ఈ దేవాలయ స్థలంలో నాగ సాధువులు, సంపూర్ణమైనటువంటి శంకర ఆరాధకులు ఇక్కడ స్వయంగా తపస్సు చేసినటువంటి స్థలం అని చెప్పుకుంటున్నాం. ఇది స్వయంగా వెలిసింది. అభిషేక ప్రియో శివ అభిషేకాన్ని ఇష్టపడే వారు శంకరుడు గనక శంకరునితో పాటు ఇంత పెద్ద ఎత్తులో ఈ గుట్టలో స్వామి వెలిసినా స్వామి వెనుక నుంచే గంగాదేవి ఉద్భవించి నిత్య అభిషేకం చేస్తూ ఎవరు వచ్చినా ఎవరు లేకున్నా స్వామివారికి యుగ యుగాల నుండి అభిషేకం ఆగకుండా దాదాపు 2000 సంవత్సరాలలో మానవ ఉనికిలో ఈ యొక్క అభిషేకం ఇలా నిరాటంకంగా జరుగుతున్నది. మరి అటువంటి ఈ మహా అద్భుతమైనటువంటి క్షేత్రము ద్వాదశ జ్యోతిర్లింగాలతో సమానమైనటువంటి లింగం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అభిషేకం చేసుకున్నటువంటి భక్తులు ఒక్కసారి చేస్తే 1000 సార్లు చేసినంత పుణ్యం కలుగుతుంది. మరి ఇటువంటి స్వామివారి యొక్క ప్రభావం ఎట్లా ఉందంటే చాలామంది ఇక్కడ దర్శించుకొని వాళ్ళ మనసులో ఉన్న కోరికలు ఏదైతే వాంఛ స్వామికి వేడుకున్నారో మళ్ళా తిరిగి వచ్చి వాళ్ళే ఆ కోరికలు నెరవేరాయని చెప్పేసి ఎంతో గర్వంగా చెప్తూ ఉంటారు. స్వామి వారి యొక్క ప్రభావం ఆ విధంగా భక్తులను ఆయన యొక్క ఆశీస్సులు అందరికీ కూడా ఈ విధంగా అందుతూ శివరాత్రి పర్వకాలాన దాదాపు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లె ప్రాంతాల ప్రజలందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క వివాహ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారు. ఇక్కడ అనేక రకాలైనటువంటి దాదాపు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, అటు ఆంధ్ర అనేకమైనటువంటి స్టేట్ల నుంచి కూడా స్వామివారికి ఇక్కడ వచ్చి పూజించుకునేటువంటి గొప్ప తరుణం మహాశివరాత్రి రోజు జరుగుతుంది. దాదాపు 1,00,000 మంది కంటే పైగానే ఇక్కడ దర్శనానికి వస్తుంటారు. మరి స్వామివారు స్వయంగా వెలిసి ఉన్నటువంటి ప్రభావితులై సంపూర్ణమైనటువంటి ప్రజలకు ఆశీస్సులు అందించేటువంటి మహాక్షేత్రం శ్రీ బుగ్గ రాజరాజేశ్వర క్షేత్రం.